నిన్నవి లేవంటారు ఎరికైనా కాంగ్రెస్ వాళ్ళు సీఎం ఏ డిప్యూటీ సీఎం అయితే మాటిచ్చిండో మాకు తెలుసు నూరు సంవత్సరాల పార్టీ నూట ఇరవై సంవత్సరాల పార్టీ రాష్ట్రాన్ని ఎట్ల నడపాలో మాకు తెలిసినట్టు ఎవరికి తెలియదు అని చెప్పిన పెద్ద మనిషి నిన్న చెప్తున్నాడు మీకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చినందుకు మాకు అక్కడ పైసలు లేవు పైసలు లేవు విద్యార్థులకు అంటే ఎంత అన్యాయం అంటే పదమూడు లక్షల మంది విద్యార్థులు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు పదమూడు లక్షల మంది విద్యార్థులకు ఇలా శటగోపం పెడుతున్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సర్టిఫికెట్లు తీసుకోలేకుండా కాలేజీలలోకి వెళ్ళి వాళ్ళని నాగం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ ముస్లింలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు లేదా అగ్రవర్ణాల్లో ఉండే పేదలు కావచ్చు బాగుండాలే చదువుకోవాలన్న ఉద్దేశంతో ఒక మంచి పథకం ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెడితే దాన్ని కొనసాగించింది కేసీఆర్ గారి ప్రభుత్వం మనం ఎన్నడూ వివక్ష చూపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మంచి పథకం తెచ్చింటే దాన్ని కూడా కొనసాగించినాం రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా తెచ్చింటే దాన్ని కొనసాగించినాం రోషయ్య గారు ఏమన్నా తెచ్చింటే దాన్ని కొనసాగించినం అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నా మంచి పని చేస్తే దాన్ని కూడా కొనసాగించినం తర్వాత మన పథకాలు మనం